ఈరోజు కథ నాలో సగం, రచన టీవీఎల్ గాయత్రి గారు. కథ చివరి వరకు విని నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. షాప్ నుండి ఇంటికి వచ్చాడు జితేంద్ర. శృతి గొంతు తారాస్థాయిలో మోగుతుంది. రేపొద్దున్నుంచి ఇలా ఇల్లంతా చిందరవందర చేయకూడదు. నేను సర్ది పెట్టలేను. బుద్ధిగా మీ పని మీరు చేసుకోవాలి. అర్థమైందా? పిల్లలిద్దరూ బిక్కమొహాలతో పుస్తకాల బ్యాగ్లో సర్దుకుంటున్నారు. ఈరోజు ఏమైంది శృతికి అనుకుంటూ లోపలికి వచ్చాడు జితేంద్ర. జితేంద్రను చూడగానే ఒక్క గంతులో వచ్చి చుట్టుకున్నారు పిల్లలు. ఇద్దరికి ముద్దులు పెట్టి సోఫాలో కూర్చుని షూస్ విప్పుకుంటున్నాడు జితేంద్ర. శృతి మొహం ఇంకా చిరచిరలాడుతూనే ఉంది. ఏమైంది అని అడిగాడు జితేంద్ర. పనివాళ్లకి ఎంత పెట్టినా తృప్తి ఉండదు. పొద్దున్న పదింటికి ఫోన్ చేసి వారం రోజులు ఊరు వెళ్తున్నాను అని చెప్పింది కుంక. వాళ్ళ నాన్నకు బాగాలేదని సాకు. అదేమీ ఉండదు. మొగుడుతో ఏ జాతరకో వెళ్ళాలని ప్లాను. ఈ పిల్లలతో చేసుకోలేకపోతున్నా. ఆ పక్షి వారం రోజులంది. పోయినసారి కూడా ఇలాగే వారం అని చెప్పి పదిహేను రోజుల తర్వాత వచ్చింది చెప్పింది శృతి అసహనంగా. తక్షణ కర్తవ్యం ఏమిటా అని ఆలోచిస్తున్నాడు జితేంద్ర. పని మనిషి రాకపోతే చేసుకోలేకపోవడం సమస్య కాదు. పని మనిషి లేదు, అన్ని పనులు మనమే చేసుకోవాలి అన్న సైకాలజికల్ ఫీలింగ్ ఎక్కువ అసహనాన్ని తెచ్చిపెడుతూ ఉంటుంది. పైగా రేపు పొద్దుటికల్లా తల్లి తిరిగి వచ్చేస్తుంది. ఆవిడ ఇంట్లో కనుక ఉంటే శృతికి ఇంకా కష్టంగా ఉంటుంది. కోడలికి సహాయం చేయకపోగా తల్లి పార్వతి నసమాత్రం పెడుతూ ఉంటుంది. ముందు శృతిని ప్రసన్నం చేసుకోవాలి అనుకున్నాడు జితేంద్ర. బట్టలు మార్చుకుందామని గదిలోకి వచ్చాడు జితేంద్ర. పెద్దవాడికి ఏడేళ్లు, రెండో వాడికి నాలుగేళ్లు. ఇంట్లో ఏదో ఉపద్రవం వచ్చిందని అర్థమవుతుంది పిల్లలకు. అయితే పిల్లలకు భరోసా ఏమిటంటే తండ్రి మంత్రం వేసి ఏ సమస్యనైనా ఇట్టే పరిష్కరిస్తాడని. ఇప్పుడు సమస్య రాదా అంటే రాకపోవడం కదా అన్నాడు జితేంద్ర. అవును, ఇప్పుడెలా క్వశ్చన్ మార్క్ మొహం పెట్టాడు పెద్దవాడు. మనం ముగ్గురం కలిసి చేస్తే సరి తేలిగ్గా చెప్పాడు జితేంద్ర. ఏం చెయ్యాలి నాన్న? రెండో వాడి ప్రశ్న. మారాం చేయకుండా అన్నం తినాలి. నేను కథ చెప్తాను, మీరు బుద్ధిగా విని పడుకోవాలి. ఈ వారం రోజులు మనం పెద్ద పెద్ద పనులు చేద్దాం. వాటర్ బాటిల్ ఇంకా టిఫిన్ బ్యాగ్స్ బ్యాగ్లో పెట్టుకోవాలి. స్నానం త్వరగా చేయాలి. సబ్బుతో ఆడుకుంటూ బాత్రూంలోనే ఎక్కువసేపు ఉండకూడదు. సోఫాలో ఎక్కువసేపు గంతులేయకూడదు. టిఫిన్ త్వరగా తినాలి. ఇంకా ఇంకా ఏమిటి నాన్న? అన్నిటికంటే ముఖ్యమైనది బ్రష్ నోట్లో పెట్టుకుని పేస్ట్ తింటూ ఉండకూడదు. చప్పున బ్రష్ చేసుకుని రావాలి. పిల్లలు కాసేపు ఆలోచించారు. చిన్నవాడు తండ్రి మెడ చుట్టూ చేతులు వేశాడు. పెద్ద పనులంటే ఇవేనా అడిగాడు పెద్దవాడు. ఇంకా ఉన్నాయి, కానీ మీరు అన్నాలు తిన్నాక చెప్తాను అంటూ పిల్లల్ని తీసుకుని హాల్లోకి వచ్చాడు జితేంద్ర. పిల్లలు బుద్ధిగా అన్నం తిన్నారు. పిల్లలకు కథ చెప్పి నిద్రపుచ్చాడు జితేంద్ర. వంటింట్లో గిన్నెలు తోముకుంటుంది శృతి. రేపటికి ఏం కూర చేయాలి? కూరలు చూస్తున్నాడు జితేంద్ర. నీకెందుకు జీతు, నేను చూస్తాలే, ఏం లేదు తరిగి పెడదామని అంటూ కూరలు తీశాడు జితేంద్ర. వద్దులే జీతు, పని చేసి చేసి వచ్చావు, వెళ్ళు, నేను చేసుకుంటాలే అంది శృతి జితేంద్రని వారిస్తూ. కట్టెలు కొట్టి రావటం లేదు కదా, షాపుకి వచ్చిన కస్టమర్లతో మాట్లాడడమే కదా అంటూ కూరలు తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చాడు జితేంద్ర. నవ్వింది శృతి. వాతావరణం చల్లబడింది అనుకున్నాడు జితేంద్ర. కూరలు తరిగి ఫ్రిడ్జ్లో పెట్టి వాటర్ బాటిల్స్లో నీళ్లు పోసి పెట్టాడు. అపార్ట్మెంట్ బయట చీపురుతో చిమ్మి గుడ్డతో తుడిచి ముగ్గులాగా నాలుగు గీతలు గీసి వచ్చాడు. హాల్లో ఉన్న పిల్లల ఆటబొమ్మలను బుట్టలో సర్దిపెట్టాడు. శృతి దోసపిండి మిక్సీలో వేసుకుంటుంది. జితేంద్ర ఇల్లంతా చిమ్మి మాప్ స్టిక్తో బాల్కనీల దగ్గర నుంచి మొత్తం ఇల్లంతా తుడవటం మొదలుపెట్టాడు. సగం చేసేసరికి నీకెందుకు జీతు, నే చేసుకుంటాలే అంటూ చేతిలో స్టిక్ లాక్కుంది శృతి.
అబ్బా వదులు, నువ్వు నువ్వు చేసే పని నువ్వు చెయ్యి, నేను చేసే పని నేను చేస్తానంటూ మళ్ళీ స్టిక్ లాక్కున్నాడు జితేంద్ర. పనంతా అయిపోయాక తల్లికి ఫోన్ చేశాడు. అమ్మా ఎన్నింటికి వస్తున్నావు, బస్టాండ్కి రానా? వద్దులేరా, శాంత కూడా వస్తుంది, ఇద్దరం కలిసి వస్తాము. శాంతను వాళ్ళ ఇంటి దగ్గర దించి అదే ఆటోలో వచ్చేస్తానులే చెప్పింది పార్వతి. శాంత పార్వతికి పిన్ని కూతురు, వీళ్ల కాలనీకి దగ్గరలోనే ఉంటుంది. సరే అమ్మా, ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫోన్ చెయ్యి, వెంటనే వస్తానంటూ ఫోన్ పెట్టేశాడు జితేంద్ర. తెల్లవారింది. తొమ్మిది గంటలకు పిల్లలు బస్సులో స్కూల్కి వెళ్ళిపోయారు. బట్టలు వాషింగ్ మిషన్లో వేసి టిఫిన్ చేయడానికి కూర్చున్నాడు జితేంద్ర. శృతి ఇంట్లోనే కేకులు తయారు చేసి కాలనీలో ఉండే వాళ్ళకు అమ్ముతూ ఉంటుంది. శృతి రకరకాల డిజైన్లో కేకులు చాలా రుచిగా చేస్తూ ఉంటుంది. ముందు రోజు వచ్చిన ఆర్డర్స్ను చూసుకుని రెండో రోజు చేసి పంపిస్తూ ఉంటుంది. అందరిళ్లకు కేకు డబ్బాలు ఇచ్చి రావటానికి గోవిందు అనే కుర్రవాడిని పెట్టుకుంది శృతికి సహాయంగా. పని మనిషి రాధ మూడు పూటలా వచ్చి పనిచేసి వెళ్తూ ఉంటుంది. ఈ పది రోజులు రాధ రాదు కాబట్టి తనొక్కతే అన్ని పనులు చేసుకోవాలి. అదే కాక అత్తగారు ఇంకాసేపటికి వచ్చేస్తుంది. పార్వతికి సెల్ ఫోన్ ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు. పొద్దుస్తమానం వాళ్ళతో చాటింగ్ చేస్తూ ఉంటుంది. సాధారణంగా ఆ వయసు వాళ్ళు పని పాట లేక కోడల్ని తిట్టుకుంటూ ఉంటారు. మా తరంలో అయితే మేము ఎంతో అణకువగా పెద్దవాళ్ళని చూసుకున్నాము. ఈ కాలంలో కోడళ్ళది రాజ్యం, వీళ్లలో వినయము విధేయత కాగడా పెట్టి వెతికినా కనిపించవు. అత్తమామల్ని వృద్ధాశ్రమాలకు నెడుతూ ఉంటారు. ఏమన్నా అంటే మొగుడిని కూడా వదిలేసిపోతారు అంటూ విపరీతమైన అక్కసును వెళ్ళగక్కుతూ ఉంటారు. నిత్యం కోడళ్ళని ఆడిపోసుకుంటూ ఒక రకమైన మానసిక ఆనందాన్ని ఈ పెద్ద తరం వాళ్ళు పొందుతూ ఉంటారు. వాళ్ళ పాటికి వాళ్ళు సెల్ ఫోన్లతో కాలక్షేపం చేసే జాతి వాళ్ళు కొందరైతే, కోడళ్ళని హేళన చేస్తూ వాళ్ళు చేసే పనులను తమ స్నేహితురాండ్రకు చెప్తూ కాలం గడిపేవాళ్ళు కొందరు. మరికొందరు తమ కోడళ్ల మీద దాష్టికం చెలాయించేవాళ్ళు. పార్వతి రెండో కోవకు చెందింది. కోడళ్లు చేసే పనుల్లో లోపాలు వెతికి వాటిని జోకులుగా చిత్రీకరించి తన వాట్సాప్ గ్రూపుల్లో పెట్టి ఆనందిస్తూ ఉంటుంది. పార్వతికి ఇద్దరు కొడుకులు, పెద్దవాడు జితేంద్ర, చిన్నవాడు ధర్మేంద్ర. పార్వతి ఇద్దరు కొడుకుల దగ్గరికి తిరుగుతూ ఉంటుంది. అప్పుడప్పుడు బంధువులతో ఫ్రెండ్స్తో కలిసి తీర్థయాత్రలు చేసి వస్తూ ఉంటుంది. చిన్న కోడలు సృజన ఉద్యోగం చేస్తుంది. వాళ్లకు ఒకతే పాప. అక్కడ కనుక పార్వతి ఉంటే చిన్నపిల్లలను చూసుకోవాలి. అందుకని పెద్ద కొడుకు దగ్గరే ఎక్కువ కాలం ఉంటూ ఉంటుంది. ఇంట్లో ఉండి అన్ని చక్కదిద్దుకుంటూ కేకులు చేసి సంపాదించే శృతిని చూసి పార్వతి అప్పుడప్పుడు దెప్పుతూ ఉంటుంది. అత్తగారు కొంచెం సాధింపుగా మాట్లాడితే చాలా వరకు మౌనంగా ఉంటుంది. మరీ అతి అయితే మాత్రం జితేంద్రతో చెప్పి బాధపడుతూ ఉంటుంది. అంతేగాని పార్వతితో యుద్ధం చేయదు. అప్పుడప్పుడు జితేంద్రకు తల్లి ప్రవర్తన బాధ కలిగించినా ఆమెను గట్టిగా ఏమీ అనడు. తల్లికి తను తమ్ముడు తప్ప ఎవరున్నారు, చాదస్తంగా ఏదో అంటే పట్టించుకోకూడదు అని భార్యకు సర్ది చెబుతూ భార్యను ప్రేమగా చూసుకుంటూ బాధ్యతగా ఉంటాడు. వర్తమానానికి వస్తే అప్పుడే ఆటో దిగి వచ్చింది పార్వతి. వాకిలి ముందు వేసిన ముగ్గు చూసి మూతి తిప్పి ఇంత లక్షణంగా వేసింది ముగ్గు అనుకుని సెల్ ఫోన్తో ముగ్గును ఫోటో తీసింది. ఎందుకంటే ఆ ఫోటో తన స్నేహితురాండ్ర వాట్సాప్ గ్రూపుల్లో పెడితే బ్రహ్మాండమైన రెస్పాన్స్ వస్తుంది. తల్లి చేతిలోని బ్యాగ్ తీసుకున్నాడు జితేంద్ర. ఎలా ఉన్నావమ్మా అంటూ సోఫాలో తల్లి పక్కన కూర్చున్నాడు. అత్తగారికి మంచినీళ్లు తెచ్చి ఇచ్చింది శృతి. కాసేపు తల్లితో మాట్లాడి షాపుకు వెళ్ళాడు. కాసేపటికి రాధ పనిలోకి రావట్లేదని చెప్పింది శృతి.
వెంటనే నీరసంగా మొహం పెట్టింది పార్వతి. ఏమిటో అమ్మాయి, ఒకటే కాళ్ళ నొప్పులు, పైగా తలనొప్పి అంది. మీరు టిఫిన్ తిని పడుకోండి అత్తయ్య, కాస్త విశ్రాంతి తీసుకుంటే తగ్గుతుంది అని అత్తగారికి టిఫిన్ తెచ్చిపెట్టింది శృతి. ఒక రకంగా చెప్పాలంటే పార్వతికి ఆనందంగా ఉంది. ఈ పది రోజులు పని మనిషి రాదు. ఇంట్లో పని, కేకుల పని, పిల్లల పని అన్నీ శృతి ఒక్కతే చేసుకోవాలి. దెబ్బకు తిక్క కుదురుతుంది అనుకుంది మనసులో. మధ్యాహ్నం భోజనం చేసి పడుకుంది పార్వతి. జితేంద్ర గొంతు వినిపించేసరికి లేచి వచ్చింది. షాప్ నుండి వచ్చాడు జితేంద్ర. శృతితో కలిసి భోజనం చేస్తున్నాడు. కాసేపు పిల్లలతో కబుర్లు చెప్పి తన రూమ్లోకి వెళ్ళింది పార్వతి. ఆ టైంలో ఫ్రెండ్స్తో చాట్ చేసుకుంటూ ఉండటం అలవాటు. తల్లి అటు రూమ్లోకి వెళ్ళంగానే సైలెంట్గా పని మనిషి చేసే పనులన్నీ చేసి పెట్టాడు జితేంద్ర. ప్రశాంతంగా కేకులు చేసుకుంది శృతి. సాయంత్రం నాలుగింటికి హాల్లోకి వచ్చిన పార్వతికి ఆశ్చర్యం వేసింది. ఇల్లంతా నీట్గా ఉంది. అంట్ల గిన్నెలు లేవు. వంటిల్లు శుభ్రంగా ఉంది. హాల్లో కూర్చుని పిల్లలకు హోంవర్క్ చేయిస్తుంది శృతి. కోడలి మొహంలో అలసట లేదు. ఏమైందబ్బా అనుకుంది పార్వతి. ఈ రోజు కేకులు చేసే పని లేదా శృతి అంది ఉండబట్టలేక. మధ్యాహ్నమే చేసి పంపించేశాను అత్తయ్య బదులిచ్చింది శృతి. రాత్రి అన్నం తిని పడుకుంది పార్వతి. ఆవిడ అటు నిద్రపోగానే మొత్తం పని చేసేసుకున్నాడు జితేంద్ర. రెండో రోజు పొద్దున్నే పార్వతి నిద్రలేచి చూస్తే పిల్లలు స్కూల్కి తయారవుతున్నారు. వంటింట్లోకి వెళ్ళి చూసి అలాగే నిలబడిపోయింది పార్వతి. చాలా శుభ్రంగా ఉంది. ఇల్లంతా గుడ్డపెట్టి తుడిచినట్లుగా తలతలలాడుతుంది. శృతి చాలా ప్రశాంతంగా ఉంది. పార్వతికి అయోమయంగా ఉంది. ఇదేదో తేల్చుకోవాలి అనుకుంది మనసులో. అయితే ఆమె కొడుకు జితేంద్రకు ఆవిడేమనుకుంటుందో తెలుసు. అందుకే మధ్యాహ్నం మెకానిక్ని తీసుకొచ్చి హాల్లో ఉండే టీవీని పార్వతి గదిలోకి మార్చాడు. ఇప్పుడెందుకురా అర్థం కావటం లేదు పార్వతికి. హాల్లో శృతి కేకులు చేసుకుంటూ ఉంటుంది కదమ్మా, పైగా కంప్యూటర్లో ఆర్డర్స్ చూసుకుంటూ కస్టమర్స్తో మాట్లాడుతూ ఉంటుంది. అలాగే కంప్యూటర్లో చూసి కేక్స్ డిజైన్లు వేసుకోవాలి. పిల్లలు నువ్వు టీవీ చూస్తూ ఉంటే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందనిపించింది. అందుకే టీవీని నీ గదిలోకి సర్దాను వివరించాడు జితేంద్ర. జితేంద్ర శృతి కోసం అంటూ ఉంటే కొంచెం అసంతృప్తిగా అనిపించినా సరే అంది పార్వతి. టీవీ ఆమె గదిలోనే ఉంటుంది కాబట్టి మధ్యాహ్నం గది దాటి బయటికి రావట్లేదు పార్వతి. ఆమెకు తెలియకుండా జితేంద్ర సైలెంట్గా తన పని తాను చేసుకుంటున్నాడు. పది రోజులు ప్రశాంతంగా గడిచాయి. పని మనిషి రాధ మళ్ళీ పనిలోకి వచ్చింది. ఆ రోజు రాత్రి పిల్లలు పడుకున్నారు. అకౌంట్స్ చూసుకుంటున్నాడు జితేంద్ర. గదిలోకి వచ్చింది శృతి. అతని తలలోకి వేళ్ళు నింపి జుట్టు సవరిస్తూ నేను చేసి పెట్టనా అంది మృదువుగా. ఐదు నిమిషాల్లో అయిపోతుందబ్బా అన్నాడు జితేంద్ర. ఈ పది రోజులు మీరు చాలా కష్టపడ్డారు. అత్తయ్యకు తెలియకుండా మొత్తం పని చేసేశారు. భార్య కళ్ళల్లోకి చూశాడతను. విశ్వంలోని ప్రేమంతా రాశీభూతమై శృతి కళ్ళలో వెలిగిపోతుంది. నువ్వు నేను వేరే అయితే కదా, నాలో సగం నువ్వు, మనమిద్దరం సమానంగా మన పనులు చేసుకున్నామన్నాడు జితేంద్ర. అతని తలను హృదయానికి హత్తుకుంది శృతి. భార్యాభర్తలు అంటే ఇద్దరూ ఒకరే, ఒకరే ఇద్దరూను. ఆ విషయం ఎన్నో యుగాలుగా తనకు తెలుసని వెన్నెల కిటికీలోంచి దారగా పడుతుంది. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.